హాయ్ ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ JOB ASPIRANTS ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో విడుదలైన మిషన్ వాత్సల్య స్కీమ్ కింద కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో భారీ అవకాశాలు విడుదలయ్యాయి. వీడియోని ఆఖరి వరకు చూడండి. విభాగాల వారీగా ఖాళీలు. కౌన్సిలర్ మహిళలు. ఖాళీలు 1. అర్హత డిగ్రీ లేదా పీజీ డిప్లొమా మరియు కంప్యూటర్ ప్రావీణ్యం. జీతం 18,536. సోషల్ వర్కర్ పురుషులు. ఖాళీలు 1. అర్హత బిఏ సోషియాలజీ లేదా సోషల్ సైన్సెస్ మరియు కంప్యూటర్ ప్రావీణ్యం. జీతం 18,536. డేటా అనాలిస్టు. ఖాళీలు 1. అర్హత బీసీఏ లేదా మ్యాథ్స్ లేదా ఎకనామిక్స్ మరియు కంప్యూటర్ ప్రావీణ్యం. జీతం 18,536. అవుట్రీచ్ వర్కర్. ఖాళీలు 1. అర్హత ఇంటర్మీడియట్ మరియు కమ్యూనికేషన్ స్కిల్స్. జీతం 10,592. పార్ట్ టైం డాక్టర్. ఖాళీలు 1. అర్హత ఎంబీబీఎస్, పెడియాట్రిక్ స్పెషలైజేషన్ ఉండాలి. జీతం 9,930. ఎర్లీ చైల్డ్హుడ్ సోషియల్ వర్కర్ మహిళలు. ఖాళీలు 1. అర్హత బిఏ లేదా పీజీ డిప్లొమా మరియు 2 ఏళ్ల అనుభవం. జీతం 18,536. ఆయా స్త్రీలు మాత్రమే. ఖాళీలు 4. అర్హత చిన్నపిల్లల సంరక్షణలో అనుభవం. జీతం 7,944. Breaking news. CSIR National Geophysical Research Institute junior secretariat assistant నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. చౌకీదార్ స్త్రీలు మాత్రమే. ఖాళీలు 1. అర్హత మంచి ప్రవర్తన ఉన్న వ్యక్తి. జీతం 7,944. Assistant cum data entry operator.
ఖాళీలు 1. అర్హత ఇంటర్మీడియట్ మరియు కంప్యూటర్ డిప్లొమా. జీతం 13,240. దరఖాస్తు విధానం: దరఖాస్తు ఫారంను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. అన్ని అవసరమైన సర్టిఫికెట్లు జతచేసి కింద ఇవ్వబడిన చిరునామాకు పంపాలి. దరఖాస్తులను పంపవలసిన చిరునామా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. చివరి తేదీ ఏప్రిల్ 30, 2025, సాయంత్రం 5:30 లోపు. అప్లికేషన్ ఫీజు: జనరల్ కేటగిరీ 250, SC ST BC 200. DD లేదా బ్యాంక్ చలానా రూపంలో చెల్లించాలి. DD District Women and Child Welfare and Empowerment Officer, Tirupati పేరిట తీయాలి. ఎంపిక విధానం: కొన్ని పోస్టుల కొరకు కంప్యూటర్ ప్రావీణ్య పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు. మిగతా పోస్టుల కోసం ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ముఖ్య సమాచారం: వయస్సు పరిమితి 18 నుండి 42 సంవత్సరాలు, జూలై 1, 2024 నాటికి. అన్ని పోస్టులు కాంట్రాక్టు ప్రాతిపదికన మాత్రమే. ఎంపిక చేసిన అభ్యర్థుల జాబితా డిసెంబర్ 31, 2025 వరకు చెల్లుబాటు అవుతుంది. ఈ ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో పనిచేయాలనుకునే వారి కోసం అద్భుతమైన అవకాశం. వెంటనే అప్లై చేయండి మరియు మీ స్నేహితులతో ఈ వీడియోని షేర్ చేయండి.